ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అండాదండ ఆ త్రిమూర్తులేనా? త్రిమూర్తులు ఎవరు అంటే మొదట నరేంద్ర మోడీ, రెండోది Chandrababu నాయుడు గారు, మూడో వ్యక్తి Pawan కళ్యాణ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మన రాష్ట్రానికి ఈ ముగ్గురి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పే ప్రయత్నం నిన్న విశాఖ వేదికగా జరిగింది. అయితే కేంద్రం ఎప్పుడూ ఇచ్చేదే అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పేది ఏంటి అంటే ఆ కొత్తగా రాష్ట్రాన్ని ఏమీ ప్రత్యేకంగా చూడరు, అలాగని చెప్పి కొత్తగా రాష్ట్రాన్ని పక్కన పెట్టే ప్రయత్నం కూడా చేయరు. అన్ని రాష్ట్రాలకు ఎలాగైతే కేటాయింపులు జరుగుతాయో కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా జరుగుతాయి. కాకపోతే ఏపీ చరిత్రలో తొలిసారిగా రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల ప్రాజెక్టులకు ఒకేసారి శ్రీకారం చుట్టడం, అది కూడా ఆ ప్రారంభోత్సవానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి వర్చువల్గా వాటిని అన్నింటినీ ప్రారంభింపచేయడం, అందులో ఆయన పాల్గొనడం అనేది నిజంగా ఒక రికార్డే. కాకపోతే మోడీ నిర్ణయాలు ఇక్కడ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార పక్షం కూడా ఉంది కాబట్టి ఇవన్నీ జరిగాయి, ఇవన్నీ సాధ్యమయ్యాయి అనేది ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో అటు కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. కాకపోతే మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ ఏంటి అంటే ప్రధానంగా రాజధాని నిర్మాణం, అమరావతి నిర్మాణానికి సంబంధించి నిధులు సమకూర్చే విషయంలో, లేదంటే వరల్డ్ బ్యాంక్ నుంచో రిజర్వ్ బ్యాంక్ నుంచో అప్పులు ఇప్పించే విషయంలో కేంద్రం కీలక పాత్ర పోషించడం, అలాగే ఏపీ జీవనాడిగా మొదటి నుంచి చెబుతున్న పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది ఈసారి కూటమి ప్రభుత్వ హయాంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా నిర్విరామంగా అతి త్వరగా దాన్ని పూర్తి చేసే లక్ష్యం కూడా కూటమి ప్రభుత్వం ముందుంది. అది జరగాలి అంటే కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు చాలా అవసరం. ఎందుకంటే మొన్న ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పునరావాస ప్యాకేజీని రిలీజ్ చేశారు. దాదాపు ఒక్కసారిగా అక్కడ వాళ్ళందరికీ ఐదు వేల మందికి ఎంతమందికో మొత్తం ఇమీడియట్గా ఇచ్చేశారు, వాళ్ళందరికీ సెటిల్ చేసేశారు, నేరుగా వాళ్ళ ఖాతాలోనే వేసేసింది కేంద్ర ప్రభుత్వం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఆ పునరావాస బాధితులకు సంబంధించి ఇచ్చే ప్యాకేజ్ విషయంలో ఒక్క అడుగు కూడా ముందు పడలేదు. అది వీళ్ళ హయాంలో పడిందంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ కూటమి ప్రభుత్వానికి. ఇలాగ ఎన్నో అంటే ఆ నిన్న త్రిమూర్తులు అని ఎందుకు వర్ణించాల్సి వచ్చింది అంటే ఒకళ్ళనొకళ్ళు ఆ అభివర్ణించుకోవడం, లేదంటే ఒకళ్ళనొకళ్ళు పొగుడుకోవడం. ఒక రకంగా చెప్పాలంటే నిన్న Chandrababu నాయుడు గారు నరేంద్ర మోడీ మీద విసిరిన ఆ పొగడ్తల వర్షం చూస్తే చాలా విషయాలు గతంలో ఎప్పుడూ అంతగా పొగడలేదు. ఒకప్పుడు నరేంద్ర మోడీని వ్యక్తిగతంగా కించపరిచిన అదే వ్యక్తి వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ ఎందుకు పనికిరాడు, అసలు ప్రధానిగా పనికిరాడు అని చెప్పిన వ్యక్తి ప్రధాని వల్లే ఎంత జరుగుతుంది, ప్రధాని వల్లే ఆంధ్రప్రదేశ్కి ఇన్ని వస్తున్నాయి అని చెప్పడం, ఒక లక్ష్యంతో, ఒక నిర్దేశిత లక్ష్యంతో పనిచేస్తున్నారు ముగ్గురు అనేది. ఏది ఏమైనా రాజకీయాల్లో అవన్నీ మామూలే. కాకపోతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఫలితం ఎలా ఉంటుంది అని అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నారు. వికసిత్ భారత్ ఏదైతే ఉందో కేంద్ర లక్ష్యం, అలాగే అదే స్ఫూర్తితో vision twenty forty seven Chandrababu Naidu గారి లక్ష్యం, ఈ రెండు ఒకటే కాబట్టి దానికి కూడా మేము సహకరిస్తాము అంటూ నరేంద్ర మోడీ అక్కడ విశాఖ వేదికగా హామీ ఇవ్వడం ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త చరిత్రను సృష్టించబోతున్నారు, కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టబోతుంది కూటమి ప్రభుత్వం. మరి డెవలప్మెంట్ విషయంలో, అభివృద్ధి విషయంలో ఆంధ్రప్రదేశ్ మరింత ముందుకు అడుగులు వేయాలని ఆశిద్దాం, కోరుకుందాం. మరి ఏం జరుగుతుందో చూద్దాం.